అందరికీ నమస్కారం. Patriji Shakthisthal statue of meditation కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్ ఈ అద్భుతమైన కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు అద్భుతమైన హీరోస్. ఎందుకు అద్భుతమైన హీరోస్ అన్నాను అంటే ఎంతో కష్టపడి స్వయం కృషితో ఒక హీరో స్థాయికి ఎదిగారు. అంటే జీరో నుండి హీరోగా ఎదిగారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని వాళ్ళ ప్రవర్తన ద్వారా ఆచరించి చూపిస్తూ ఉన్నారు. మరి ఆ ఆచరణే, ఆ వినయమే వారిని ఆధ్యాత్మిక మార్గంలోకి తీసుకొచ్చిందని చెప్పొచ్చు. మరి వాళ్ళు పిఎస్ఎస్ఎం మూమెంట్లోకి శ్వాస మీద ధ్యాస అనే ప్రయాణాన్ని ప్రారంభించి పత్రీజీతో ఎంతో సాన్నిహిత్యాన్ని, సన్నిహితంగా ఉంటూ ఎన్నో అనుభవాలను పొందుతూ ఆ అనుభవాలను వారొక్కరే సొంతం చేసుకోకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక హీరోలు అయ్యారు. ప్రాపంచిక హీరోల నుండి ఆధ్యాత్మిక హీరోలుగా ఎదిగిన వారు మరి ఈరోజు పత్రీజీ గురించి, పత్రీజీ శక్తి స్థలి గురించి, దాని యొక్క నిర్మాణాన్ని గురించి తెలియజేయడానికి మనతో ఉన్నారు. వారు మరెవరో కాదు, సినీ ఫైట్ మాస్టర్స్ రామ లక్ష్మణులు గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Be ready. నమస్తే సార్.
చెప్పండి బంగారాలు,
నమస్తే.
నమస్తే బంగారు తల్లి,
నమస్తే
చెప్పండి.
నమస్తే.
సార్. మీరు
ఫస్ట్ ఈ లొకేషన్స్లో కూర్చొని ఆ విజన్స్, ఆ నేచర్స్లో కూర్చోబెట్టిన ఈ క్రెడిట్ మా మాధవ గారి నమస్కారం ముందు చెబుతున్నాము.
సార్ నిజం సార్, నిన్నటి నుండి మాధవి మేడం
తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ కైలాసపురం పిరమిడ్ అంటే మనకి ఈ ఈ ప్లేస్ని ఫస్ట్ నుంచి మాట్లాడుకున్నాం. అసలు మన ఈ ప్లేస్లో కూర్చుంటానికి
ఎందుకనంటే మనకి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రాలో ఎన్నో మనకి భారతదేశంలో ఎక్కడెక్కడ మనం వచ్చినా కానీ దీని అంత ఎనర్జీ,
pyramid,
కైలాసపురి కడతారు,
కైలాసపురి ఎనర్జీ అనేది ఒక చుట్టూరు అటు నాలుగు పక్కల ఫారెస్ట్, చుట్టూ చెట్లు, పక్షులు, జీవరాశులు, మధ్యలో
ఫారెస్ట్ మధ్యలో మనం
మధ్యలో మనం ముఖ్యంగా పత్రీజీ గారి విల్లా
మనం
ఆయన అంటే గురుగారుకి ఆయనకి ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు చెప్పేవాళ్ళు.
వెనుకనే మనం ఉన్నాం.
మేము వచ్చినప్పుడు ఈ ప్రాంతం అప్పుడు వచ్చినప్పుడు నాకెందుకో ఒక అందమైన ఒక వైబ్రేషన్ వచ్చింది గురుగారు పర్సనల్గా మాట్లాడినప్పుడు. అందుకని దీనికి మీద నేను ఫోకస్ చేసి మా పిరమిడ్ అన్నింటిలో కల్లా ఇది బెస్ట్, అంటే హెడ్ పిరమిడ్ అవ్వద్దనే
ఇది ఫోకస్ చేయడం వల్ల దీన్ని అప్పుడు మేము పర్సనల్గా మాట్లాడి చెప్పేవాళ్ళు,
సారు మీరు చిట్ చాట్ మాట్లాడుకునే వాళ్ళు అనమాట కైలాసపురి గురించి.
సరదాగా పర్సనల్గా భోంచేస్తా సరదాగా మాట్లాడుకున్నాం అనమాట.
ఓకే.
అప్పుడు ఏంటంటే అప్పుడు మేము వస్తున్న సార్తో వస్తున్నప్పుడు దీని ఆలోచన అంతకు తెలియలేదు. ఇప్పుడు చూస్తుంటే ఆ గెనరస్ కానీ ఆ కొండలు పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వాకింగ్ అలా వర్షం పడుతుంది చూస్తుంటే అద్భుతం. ఇది ఒక అవతార సినిమా అనొచ్చు కూడా. అంటే మా స్టైల్ సినిమా భాషలో చెప్పాలంటే అవతార సినిమా డైరెక్టర్ వాడైతే ఈ ఆ cinema director, screenplay direction, God అన్ని పేర్లు కలిపి పెట్టిన బ్రహ్మర్షి subhash patriji గారికి ఈ సందర్భంగా ఆయన లేరు మనం అనటానికి లేదు.
pyramid avatar director.
నీలో నాలో అందరిలో ప్రాణం అంతటా ఆయన ఆత్మ నిమగ్నం అయి ఉంది. ఉంటేనే ఇంత ఆయన దేహం చలించినా కానీ ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే. Thank you బంగారం. అడగండి, అది మా గురుగారు ఉన్న పరిచయం గురించి చెప్తాం, చెప్పండి.
సార్ మీరెప్పుడూ సార్‌తో చాలా సరదా సరదాగా ఉండేవాళ్ళు. మీ ఇంటర్వ్యూ కూడా నేను చూసాను. ఎంతో చక్కగా మీరు ఎన్నో క్వెషన్స్ వేశారు సార్‌ని. సో, మీ జర్నీ అలా ఉంది. మీరు ఇందాక ఒక చక్కటి పదం ఉపయోగించారు. పత్రీజీ లేరు అనడానికి లేదు. ఆయన అందరిలో ఉన్నారు అన్నారు. అలాంటి పత్రీజీ శక్తి స్థల్లో మీరెప్పుడైనా వచ్చారా? వచ్చి ధ్యానం చేశారా?
ధ్యానం చేయడం కాదు, ఆ రోజు ఫస్ట్ టెక్స్టైల్ ఓపెన్ చేసే రోజు మేము ఉన్నాం అక్కడ.
ఓకే. <laughs>
ఫస్ట్ 1,00,000 రూపాయలు డొనేషన్ కూడా ఇచ్చాం గురుగారికి.
ఓకే.
ఇది అద్భుతంగా తీర్చిదిద్దాలని అనమాట.
హ్మ్.
ఎందుకంటే అసలు ఫస్ట్ నుంచి చూద్దాం తెలియదు, శక్తులకి ఎండు కాబట్టి స్టార్టింగ్ గురుగారు మాకున్న పరిచయం అయినది.
ఓకే.
మేము ఫస్ట్ టైం మేము పక్కనే కర్తాల్లో ఇక్కడ చిన్న ఒక ల్యాండ్ కొన్నాం.
హ్మ్.
ఇట్లా ఏదో ఆశ్రమం కట్టుకొని ఉందాం అనేటప్పటికి మా చేను దగ్గర నుంచి చూసేటప్పటికి ఈ పిరమిడ్ తెల్లగా కనిపించింది ఫస్ట్.
హ్మ్.
అసలు తోడు మా తోడొచ్చిన మా రైతు అన్నాడు, సార్ అది తెల్లగా కనిపిస్తుంది సార్ పిరమిడ్ అని ఇక్కడ కట్టారు, చాలా జనం ముందు వస్తున్నారు అన్నాడు. అలాగా సరే చూద్దాం పదండి అన్నాం. అప్పటికి ఆ రైతు తీసుకొచ్చాడు. లోపలికి తీసుకొస్తే ఫస్ట్ అనిలు, అప్పుడు ఇక్కడ ఉండేవాడు అనిల్ అని ఉండేవాడు, ఇప్పుడు ఇక్కడ లేడు, బయట ఉన్నాడు.
హ్మ్. ఓకే.
వచ్చి నమస్కారం పెట్టా మాస్టర్ అనగా అప్పుడు సినిమాలో ఉన్నా కానీ పరిచయం, లోపలికి తీసుకెళ్ళి ఒక ఆ ప్రాంగణం అంతా కింగ్స్ ఛాంబర్ కని తీసుకెళ్ళాడు.
అంతా ప్రాంగణం అంతా చూపిచ్చారు.
అక్కడ 10 నిమిషాలు ధ్యానం చేసి తెలియనిదో వైబ్రేషన్స్. అరే అంటే అప్పుడు సద్దు ఎక్కడికి వెళ్ళాము, ఎక్కడికి విపాసనాలు చేసాము, ఒక 5 టైం చేసాము.
సో, అప్పటికే మీరు ధ్యానులు. హ్మ్.
భిక్షుం గురి దగ్గరికి వెళ్ళాము, పత్రి గారి దగ్గరికి లాస్ట్ క్లైమాక్స్ అంటే <laughs> మా సినిమాలో కూడా చెబుతాము, అన్ని సీన్లు హిట్ అంటే క్లైమాక్స్ బాగుందంటే సినిమా హిట్ అంటారు.
హ్మ్. అన్ హ్మ్. <chuckles> ఓకే.
<laughs> అలా వచ్చాం.
సో, అలా పిరమిడ్ దగ్గరికొచ్చారు మీరు. మొట్టమొదటిగా మీరొచ్చారు.
వచ్చి అప్పుడు చూసిన తర్వాత ఏదో తెలియని వైబ్రేషన్స్ ఇక్కడ అంతా బాగానే ఉందని చెప్పి ఆ సడన్గా వెళ్ళిపోయిన తర్వాత మాకు కరెక్ట్ ఒక 1 వీక్ షూటింగ్ లేదు.
హ్మ్.
షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని పక్కన ఆ పక్క రూములు ఉండేవి.
ఓకే.
రోజుకు 500 రూపాయలు ఏదో రెంట్ లాగా ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు గెస్ట్ రూమ్స్ ఉండేవి.
గెస్ట్ రూమ్స్ ఉన్నాయి సార్. హ్మ్.
అప్పుడు ఇంత పెద్దగా ఫేమస్ అవ్వాల.
హ్మ్.
అప్పుడు ఆ గెస్ట్ రూమ్లో ఉన్నాం. మొత్తం ఈ ప్రాంగణం అంతా తిరిగి ఆ ఫారెస్ట్ అంతా నడిచి ఏదో తెలియని వైబ్రేషన్స్. అలా ఒక 1 మంత్ ట్రావెల్ చేసాము.
హ్మ్.
ఫస్ట్ టైం పౌర్ణమి ధ్యానం ఏదో జరుగుతుంది, గురుగారు ఉంటారన్న సంగతి నైట్ వచ్చాం.
హ్మ్. ఇంకప్పటికి గురువుని చూడలేదు.
చూడలేదు, అప్పుడే
ఓకే.
మేము ఈ వచ్చిన తర్వాత 3 నెలల దాకా గురువుతో మాట్లాడాల చూడాలి.
మాట్లాడలేదు, చూడలేదు.
మాట్లాడలేదు. చూడలేదు.
అంటే మాకేంటంటే అబ్జర్వేషన్స్ ఎక్కువ చేస్తాం.
ఎక్కువ చేస్తాం
ఓకే.
ఒక సంస్థలోకి ఎంటర్ అయినామంటే
ఎలా గురువు.
ఆ!
సంస్థ తీరు ఎలా ఉంటుంది, దాంట్లో మనం ఏమడవచ్చు ఏంటనేది.
హ్మ్. లేదా? ఈ గురువు ఎలా ఉంటారు అని అనిపిచ్చిందా?
ఎస్,
అవును.
చూద్దాం అసలు ఏంటంటే ముందు అసలు ఏంటి వాతావరణం అనేది అబ్జర్వేషన్ చేయాలి కదా.
హ్మ్.
అప్పుడు మేము చాలామంది గురువుల దగ్గర తిరుగుతూ ఉన్నాం.
ఓకే.
అప్పుడు నైట్ పౌర్ణమి ధ్యానంకి ఏదో వచ్చారు గురుగారు, కూర్చున్నారు. చూడంగానే ఏదో బిల్లం కూడా ఊస్తూ ఉన్నారు
హ్మ్. బిల్లం గూడా ఊదుతూ ఉన్నారు.
అక్కడ pyramid ముందు.
pyramid ముందు అక్కడ చిన్న ఓపెన్గా ల్యాండ్ నైట్ కూర్చున్నాం.
హ్మ్. ఓకే.
మబ్బులు భయంకరంగా పడుతుంది. మాకు అసలు అలా ఏదో అప్పుడు దాకా ఏదో అబ్జర్వేషన్ కదా ఈ దగ్గర ఇంకా మాకు కనెక్టింగ్ టచ్ అవ్వాల.
హ్మ్.
వర్షం పడుతుంది అంతా, మేము గొడుగులు గిడుగులు తీసుకొచ్చాం. ఫస్ట్ డైలాగ్ అన్నాడు, ఈ గెడ్డం వాడిని చూసి నమ్ముకోవద్దు, ఈ పిల్లి గెడ్డం వాడిని చూసి నమ్మొద్దు మీరు, ఈ గెడ్డం వాడు ఫాలో అవుతున్న దాన్ని నమ్ముకోండి అనగానే ఏదో కొంచెం కనెక్ట్గానే ఉంది.
హ్మ్. <chuckles> ఓకే.
అంటే ప్రతి వాడు నేనే గురువు, నేనే దయ్యం, నా కాళ్ళ మీద పడండి అనే మనిషి ఇది నన్ను నమ్మొద్దు మీరు అన్నాడు అనేది చిన్న కనెక్టింగ్ అయింది.
హ్మ్. హ్మ్.
జనరల్ పాయింట్ అది.
రెండో పాయింట్ General point.
ఆ! Genuine point. Correct sir. అవును.
రెండో పాయింట్ అన్నాడు, వర్షం పడుతుంది, నేను దేహం నేను మనసు అనుకున్నవాళ్ళు, దేహం నా దేహం నేను అనుకొని తడుస్తాను అనుకున్నవాళ్ళు అంత లోపలికి వెళ్ళండి, నేను దేహం కాదు ఇది వచ్చిపోయేదేను,
హ్మ్. ఆ! హ్మ్.
నేను ఆత్మ అనుకున్నవాళ్ళు
నేను ఆత్మను అనుకున్నా, నేను తడవను అనుకున్న వాళ్ళు కూర్చోమన్నాడు.
హ్మ్.
ఇప్పుడు మేము గొడుగులు దగ్గర పెట్టుకున్నవాళ్ళు, వెళ్దాం అనుకున్నవాళ్ళు, లేచేవాళ్ళు అట్లా కూర్చున్నాం.
హ్మ్.
అదే 10 మంది అలా లోపలికి వెళ్ళే ఫ్రేముల్లోకి వర్షం స్టార్ట్ అయింది.
హ్మ్.
బోర్ను వర్షం పడుతుంది. ఆయన బెల్లం కూడా ఊస్తూనే ఉన్నాడు.
ఓకే.
మనం ఏదైనా చలి కానీ ఇవన్నీ ఉంటుంది కదా, అప్పుడు కొంచెం కొంచెంగా కనెక్ట్ అయింది.
అవును.
నేను దేహం కాదు, నీది ఇది ఆత్మ అనే ఫీల్ ఎప్పుడైతే వచ్చిందో కనెక్టింగ్ అక్కడ కూర్చున్నాక మేము కూడా లోపలికి వెళ్ళలేదు, ఫుల్ తడిసిపోయాం, ధ్యానం చేసాం.
ధ్యానం చేశారు.
నా కళ్ళు మూసుకొని ఆయన ఫ్లూట్ వాయిస్తున్నాడు, అందరం ఆ వర్షంలోనే ధ్యానంలో కూర్చున్నాం.
ఫ్లూట్ వాయిస్తుంటే హ్మ్.
అక్కడ కొంచెం కొన్ని కనెక్ట్ అవ్వడం జరిగింది.
అప్పుడు అనిపించిందా ఈయనే మా గురువు అని మీకనిపించింది?
ఎస్,
అంటే అప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే ఫాలో అవ్వచ్చని.
కాన్ఫిడెన్స్ లెవెల్ వచ్చింది, ఫాలో అవ్వచ్చు.
కాన్ఫిడెన్స్. ఈ ధ్యానము కరెక్టే, ఈ గురువు కరెక్టే అనిపించింది.
అనిపించి తర్వాత ఇదే దాంట్లోకి ఒక మళ్ళీ ట్రక్కింగ్ లాగా వచ్చాము గురుగారితోటి.
హ్మ్. హ్మ్.
అంటే గురుగారు ముందు వెళ్తున్నారు,
అప్పుడు స్టార్టింగ్ కడుతున్నారు వీళ్ళు విల్లాస్.
హ్మ్.
గురుగారు కడుతున్నారు, మేము వెనక కడతామంటే మేము మాట్లాడలేదు. అంటే ఆయనతోటి మాటలేక పరిచయం చేసుకోలేదు.
ఇంకా మీకు పరిచయం అవ్వలేదు. హ్మ్.
నడిచినంతసేపు సైలెన్స్గా ఉన్నారు. కరెక్ట్గా అక్కడికి ఆ గురుగారు ఉండే ప్లేస్కి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడాడు.
హ్మ్.
ఏంటే మాట్లాడరా అన్నాడు.
ఓకే.
మాట్లాడరా ఏంటి అన్నాడు.
ఫస్ట్ పత్రి సార్‌తో మీరు మాట్లాడిన పదం ఏంటి?
ఎస్,
అంటే మాట్లాడనంటే అంటే ఏం మాట్లాడినా మాకు తెలియలేదు సార్, అందుకని ఎలా మాట్లాడాలి ఏం మాట్లాడాలి మన గురుగారితో బురక చాలా మంది ఆపండి అమ్మంటే అడ్డమని క్వశ్చన్లు వేసి ఆయన ఇబ్బంది పెడతారు కదా.
అవును.
మేము అట్లే
నాకు అది కావాలి ఇది కావాలి, ధ్యానం వచ్చింది లేదా మనకి ఆకాశం నుంచి దిగుతాను అడుగుతూ కోరికలు అడుగుతారు కదా.
నా జబ్బులు పోతాయి అని అడుగుతాం కదా.
<laughs> సో, అవన్నీ మీరు అడగలేదన్నమాట.
<laughs> అలాంటి
ఏది మాట్లాడాలి అని ఆలోచిస్తున్నారు.
ఏం మాట్లాడాలని మాకు అర్థం కావట్లేదు సార్ అన్నాం. సరే ఇక్కడి నుంచి మాట్లాడండి, ఏం మీ డౌట్లు ఉంటే అడగండి అన్నాడు. సైలెన్స్. ఆ తర్వాత పరిచయం.
జర్నీ స్టార్ట్ అయిందనమాట.
హ్మ్.
ఆనాడు నుంచి ప్రాంగణంలో రావటం, గురువుగారు మాకు పరిచయం అట్లా రావటం, అట్ల నుంచి కొంచెం కొంచెంగా నా ఫుల్ ఇన్వాల్వ్ అయిపోయి ఈ ప్రాంగణంలో ఆ సంస్థలో అంతా మేము కూడా వెళ్ళి రామలక్ష్మణ చెప్పి ఇన్వాల్వ్ అవ్వటం, గురుగారితో ఇక ఆ స్టేజ్ మీద డ్యాన్సులు మీన్స్లు అన్నీ ఫస్ట్ టైము శాఖ ర్యాలీ ఇక్కడ స్టార్ట్ చేసాం.
హ్మ్. ఇన్వాల్వ్ అవ్వడం. హ్మ్.
ఎక్కడంటే మనకి మిర్యాలగూడలో గురుగారితో
హ్మ్. ఓహో! పత్రి సార్‌తోని మీరు జాయిన్ అయ్యారు.
శాఖ జర్నీ స్టార్ట్ చేసాము.
ఆ!
తర్వాత మీరు ఒక బుక్ రాయాలి మీ జీవిత చరిత్ర అన్నాడు.
హ్మ్.
ఓకే రాస్తాం సార్ అన్నాను. అలాగే మా అసలు మీరు ఎలా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, మీది అంతా 10 మంది ఆదర్శంగా ఉండాలి మీరంతా.
హ్మ్.
ఎందుకంటే మా జంజే వేసుకున్న వాళ్ళంతా <laughs> వేరే వాళ్ళు వెళ్తున్నారు, మీరు సినిమా ప్రపంచంలో ఉండి మీరు ఈ దీనిలోకి వచ్చారంటే మీది ఒక
హ్మ్.
చాలా మంది మారుతారు.
మారతారు
మారుతారు. ఓకే. అని చెప్పారు సార్.
చాలా మంది ఆదర్శంగా ఉండాలి. సినిమా వాళ్ళు అంటే
ఉండాలి అని చెప్పి గురుగారు మాకు అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళినా మా ఇద్దరు మధ్యలో కూర్చొని భుజాలు చేయలేసుకునేవాడు ఇద్దరు పైన.
ఓకే. సో, మరి మీరిద్దరు బుక్ రాసారా?
మేము ఏదంటే ఒక దాంట్లో క్యాప్ ఏదో లేకుండా ఉంటాను, మీ క్యాప్లే లుక్, క్యాప్ లేకుండా అసలు ఉండొద్దని
ఉండొద్దు,
చెప్పారు.
చెప్పేసి
మీకు ఐడెంటిఫై ఇదేనా అన్నాను.
ఓకే. సో, మరి మీరు బుక్ రాసారా?
ఓకే గురుగారు మీ ఇష్టం అని చెప్పాను అన్నమాట. బుక్ రాసాము.
హ్మ్.
రాసిన మనిషి అది కాదు మైనా అని చెప్పి గురుగారు చూసి గురుగారి దగ్గర 2 నెలలు
హ్మ్.
2 నెలలు ఆయన సరిచేసి
అన్నీ తీర్చిదిద్ది అదే జీరో నుంచి హీరోకి ఎదిగిన రామలక్ష్మణులు సారే
ఓ అని టైటిల్ కూడా సారే పెట్టారా? Okay. Wonderful sir. So, మీ ఆత్మకథ.
ఆత్మకథ
హ్మ్. మీరు బాల్యం నుండి మీ ధ్యానం వరకి మీ జర్నీ మొత్తం దాంట్లో ఉంది.
దానిలో ఉంది.
మీరు పడ్డ కష్టాలు, మానాలు, అవమానాలు అన్నీ కలిపి మీ ఆత్మకథ ఇద్దరిది కలిపి ఉంది.
కష్టాలు అన్నీ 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 ఎస్ అన్నీ ఉన్నాయి.
సో, మరి సార్ మన జీవితంలో గురువు పాత్ర ఎంతో ముఖ్యమైనది. మీరు ఆ జగద్గురువుని మా గురువు అని నిర్ణయం తీసేసుకున్నారు. ఎప్పుడైనా మనము అలా కొంచెం దారి తప్పుతున్నప్పుడైనా ఏదైనా మన గురువు మనల్ని కరెక్షన్ చేయడానికి కొన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అలా మీ జీవితంలో ఏది జరిగింది?
ఫస్ట్ నిజంగా మేము కూడా ఏదో ఒక ఆశ్రమం పెట్టి 10 మందికి ధ్యానం చేయాలని తిరుగుతూ ఉన్నాం.
హ్మ్.
మేము కూడా
మేము కూడా
హ్మ్.
పిరమిడ్గా
వైజాగ్ వచ్చారు గురుగారు.
హ్మ్.
ఎక్కడికి వచ్చారా అన్నట్టు, ఎట్లా సార్ ఏదో ల్యాండ్ చూద్దాం అనుకుంటే ఆసనం పెడదాం అనుకున్నాను.
హ్మ్.
ఇద్దరిని పిలిచాడు, పఠామని ముటికాయలు వేసాడు ఇద్దరిని.
ఇద్దరిని. అంటే కొట్టినా కూడా ఇద్దరిని కొట్టేవాళ్ళా సార్ ఒకేసారి?
మీరు తెగిపోయిన గాలిపటాలు,
<chuckles>
ఇక మీరు ఆశ్రమాలు
మీరు ఒకసారి కూర్చోకూడదు, మీరు ఒక ఆసనం కట్టేసి ఆడ కూర్చొని ఇలా చేసే కాదు మీ ఇద్దరు, మీరు తెగిపోయిన గాలిపటాలు, ఆంధ్రప్రదేశ్
హ్మ్. హ్మ్. హ్మ్.
మాయా బొళ్ళని ఉండయి,
మాయే బోల్డ్ అని ఉండే,
హ్మ్.
వాటిల్లో మీరు దాన్ని డెవలప్
వెళ్ళండి, ధ్యానం పరిచారం చేయండి, కానీ ఒకసారి
ప్రచారం జేయండి. హ్మ్.
చేయండి.
కూర్చొని రైట్స్ మీకు లేదు అన్నాడు.
హ్మ్.
అప్పుడు మా నిర్ణయాన్ని తీసేశాడు.
ఈ మేము తీసేసాం.
తీసేసారు.
అంటే నాది అనే ఒక భావన చూడు, నాది అనే
హ్మ్.
అంటే నాది ఏంటంటే
దానికంటే మనదే అనమన్నాడు.
హ్మ్.
అంటే అక్కడ
అక్కడే తేడా కొట్టింది. అంటే మేమేదో ఆసనం కట్టేసి నా సపరేట్ ఆసనం
ఇది నాది రామలక్ష్మణ ఆశ్రమం ఉంటుంది కదా, అలా
అవును.
అనేది నా అనే భావన అక్కడ తగ్గొట్టేసాడు.
తీసేసారు.
ఆ మాట మాకు లేకపోతే ఆ మాట గురుగారు వాడకుండా ఉంటే మేము చాలా కట్టేసుకొని నాది అని చెప్పి ఒక సంస్థ పెట్టుకుని దాంట్లో ఇరుక్కునేవాళ్ళు.
హ్మ్. ఓకే.
అట్లా ఇరుక్కోకుండా
ఇప్పుడు
సో, నా అనే బంధం నుండి
మమ్మల్ని విడుదల చేశాడు.
గూటిలో పక్షికి రెక్కలు వస్తే హ్యాపీగా ఎలా తిరుగుతుంది, ఇప్పుడు అంతా తిరుగుతున్నాం.
హ్మ్. ఓహ్!
నాదంటే ఏం లేదు, ఉండదంతా అంతా విశ్వాంది.
అసలు ఎక్కడికి వెళ్తే వైజాగ్ వెళ్ళాము, అక్కడ మేము మీటింగు, రాజమండ్రి మీటింగు, ఎక్కడికి వెళ్తే అక్కడ మన
హ్మ్.
వెళ్తే అక్కడ అంతా మందే అనే భావన ఎప్పుడైతే బుక్ ఉంది కదా ధ్యాన మహాత్యాగ బుక్, గురుగారు మా ఒక 40 days మౌనంగా ఉండాలనుకుంటున్నా, మాకు ఏదో అనిపిస్తుంది అన్నాడు.
పిరమిడ్ సంస్థలు ఉన్నాయి కదా.
పిలిచాడు లోపలికి, మళ్ళీ 2 బీకాడు.
మౌనంగా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు.
మీరంతా
మౌనంగా ఉండకూడదయ్యా, మీరు మాట్లాడాలి. ఇలాంటి సినీ భౌతిక ప్రపంచంలో తిరుగుతూ ఆత్మవిషయాలు మాట్లాడినప్పుడు ఆడియన్స్కి కనెక్ట్ అవుద్ది, ఇదేంటి అని. ఇప్పుడు ఏదో కళ్ళు మూసుకొని జంజం మూసుకొని మాట్లాడితే పెద్ద నా మాటల కంటే కూడా మీరు సినీ ప్రపంచంలో ఉండి కలర్ఫుల్ దానిలో ఉండి వచ్చి మాట్లాడాలి. మౌనం గీవనం అన్నారా చెప్పు తీసుకోవద్దు అన్నాడు. సరే ఓకే గురుగారు,
మౌనం నిర్మం, ఆశ్రమానికి స్వస్తి, మౌనానికి స్వస్తి.
నేను నిర్మం. ఇట్లా గురువుగారి దగ్గర ఎన్నో అనుభవాలు, గురువుగారితో ట్రావెల్ చేసినవి ఆయనతోటి. ఎందుకనంటే మేము చాలామంది గురువుల దగ్గర తిరిగామమ్మా. అంటే మన గురువులు ఎవరు తప్పు అంటలేదు.
అసలు గురుగారి దగ్గర నచ్చింది ఏంటంటే అమ్మా, సింపుల్సిటీ. మేము చాలా మంది గురుగారికి వెళ్ళక ముందు, ఒక గురువు వెళ్ళిపోయే ముందు చాలా బిల్డప్లు ఉంటాయి. గురుగారితో ఆయన ఈ టైంలో మాట్లాడాలి, ఆ టైంలో మాట్లాడాలి, ఆయన అంటే ఆడ కూర్చున్నాడు ఇట్ట కూర్చున్నాడు అని. అసలు అవన్నీ చూసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత గురువుకి అంటే అసలు ఎప్పుడంటే గురువుకి శిష్యుడికి ఎంత సన్నిహితం దగ్గర ఉంటుందా అంటే ఇంత కమ్యూనికేషన్ రీచ్ అవుతుంది అనేది అసలు ముందు భయం పోయింది.
శిశువుడికి ఉండకపోతే చాలామంది గురువు దగ్గర
భయం పోయింది. ఒక స్నేహితుడిలాగా ఉండేవాళ్ళనమాట.
ఎందుకని ఎస్ ఎస్
స్నేహితుడు కంటే స్నేహితుడు అనేది చాలా సింపుల్, అంతకంటే ఇంకా పదం కూడా
ఓకే.
ఇంకా ఇంకా
చెప్పచ్చు.
హ్మ్.
ఏమంటారు, ఒక తల్లిదండ్రుల సంబంధం,
స్నేహితుడు అంటే వాటికంటే ఇంకా చెప్పచ్చు.
హ్మ్.
ఇంకా తండ్రి కొడుకులు ఎలా ఎంత అంటే అంత కూడా ఇంకా లోపలికి చెప్పొచ్చు అనమాట.
ఓకే. హుహు.
అది బాగా నచ్చింది.
ఏం లేదు ఇక్కడ, ఏం లేదు ఇక్కడ ఒక ధ్యాన మహాచక్రం జరుగుతుంది ఇక్కడ.
హ్మ్.
ఒకరు ఎవరో గెస్ట్ని పిలిచారు, ఆ పేర్లు మనకు అవసరం లేదు. అంటే ఇటు స్టేజ్ ఎక్కుతాను రండి అని అన్నారు. లేదు లేదు నేను సెంటర్ నుంచి వస్తాను.
హ్మ్. ఆ!
అతను సెంటర్ నుంచి రాగానే అదిగో వస్తున్నాడు ఇదిగో వస్తున్నాను అని జనం లేచి చూసి, అంటే ఒక మనుషులు తెలియకుండానే ఆ బిల్డప్స్ ఎక్స్పెక్టేషన్ చేసిన గురువులు ఇక్కడ చూసామన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇలా మంది మేము చాలామంది గురువుల దగ్గర చూసిన తర్వాత ఏంటంటే ప్రతి మనిషిలో దైవాన్ని, ప్రతి మనిషిలో గురువునుగా చూసే గొప్ప గురువు బ్రహ్మర్షి subhash patriji గారు.
హుహు.
అంటే ఒకళ్ళు తక్కువ ఎక్కువని మేము చెప్పదలుచుకోలేదు.
అంటే యాక్చువల్గా మేము తిరిగిన అంటే చైతన్యం అంతా ఒక్కటేను, ఎక్కువ తక్కువ లేదు, అందరు సమభాగం అనే ఏకతాటిగా ఎన్ను కట్టుకొని నుంచున్న గురువు patriji గారు. ఈరోజు మనం అందరం కూడా ఆయన్ని ఎన్ను నడుస్తున్నామంటే
లేదు, ఇది ఇప్పుడు ఏంటంటే కృష్ణ భగవాను భగవద్గీతలు చెప్పారు, అందులేను ఇందులేను అంతటా నేను ఇమ్మన్నాను, నన్ను నీటితో తడపజాలదు, అగ్నిలో దహించజాలదు, నా కంటికి కనిపించను, నేను అంతటా నిండి ఉన్నానని ఒక డైలాగ్ చెప్పారు.
హ్మ్.
ఆ డైలాగు చెప్పిన డైలాగ్కి కొంచెం దగ్గరగా నాకు ఈయన అనుబంధం మాకు అనిపించింది అనమాట. ప్రతి మనిషిలో నీ కుల మత భేదాలు సపరేటు, నువ్వు తక్కువ నేను ఎక్కువ, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనేసి అలా ఈ దగ్గరికి వచ్చిన తర్వాత కొద్ది గొప్ప మా దగ్గర ఏదైనా ఉందనుకోండి, దాన్ని అలా చెప్పలేని కొట్టి వదిలించినట్టు, తుప్పు దులిపినట్టు.
ఓకే. సార్, మరి ఇంత ధ్యాన ప్రచారం మీరు చేస్తూ వచ్చారు. పత్రి సార్ మిమ్మల్ని ధ్యాన ప్రచారం చేయమని చెప్పారు. మీరు అన్ని ఊర్లలో ధ్యాన ప్రచారం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు మీ మాటలకి ఇన్‌స్పైర్ అయ్యి మారిన వాళ్ళ గురించి.
ఉండారు
<chuckles>
మారిన వాళ్ళ గురించి అంటే ఇప్పుడు మేము చెప్పుకోకూడదు, వాళ్ళని అడగాలి నువ్వు.
ఓకే.
వాళ్ళని అడగాలి.
<laughs>
<laughs>
మా గురించి ఎంతో మార్చాను, నేను 3 గంటలు ధ్యానం చేస్తాను.
అనేది
నేననేది ఈ మధ్యలో కొంచెం చాలా తగ్గిస్తున్నాం అనమాట. ఎందుకంటే గురు
కాబట్టి ఎంతమంది అన్నది
హ్మ్.
నేను ఇదంతా కాలినడక నడిచానని అంటే నేను నేను చెప్పుకుంటుంటే ఉండేది నేనే తప్ప ఆయన ఉండడు అంటుంది. ఎప్పుడైతే నేనైన భావన తగ్గుతుందో వెళ్ళిందా ఆత్మస్థితి అనేది మన లోపలికి వస్తుంది. మొన్న మేము ధ్యానం చేస్తున్నాం తల్లి, ఇక్కడే నేను ఎక్కడికో ఇక్కడే హైదరాబాద్లో సిటీ లోపల వెళ్ళినప్పుడు బాగా అంత మాట మాట్లాడుతూ ఒక ఆవిడ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏమంటారు రామలక్ష్మణ్ గారు, నేను పిరమిడ్ ధ్యానం చేస్తానంటే, ఏంటి చెప్పమ్మా. ఏం లేదు, నేను పొద్దున్న లేచి 3 గంటలకి ధ్యానం చేస్తున్నాను, నేను పూజకి గుడిలోకి వెళ్ళి పూజ చేస్తున్నాను, నేను సేవ చేస్తున్నాను, నేను ధ్యానం చేస్తున్నాను, కానీ ధ్యానం కుదరట్లేదు అంది.
ఎన్ని నేనులొచ్చినాయో
ఎన్ని నేనులు వచ్చినాయి బంగారు తల్లి, ఇన్ని నేనులు నీ దగ్గర పెట్టుకుని ఎట్ట ధ్యానం కుదురుద్ది
<chuckles> అని అడిగారా సార్?
అన్నాం.
హ్మ్.
అంటే
అంటే ఎప్పుడు
ఓకే.
పర్సనల్గా ఏంటంటే నాకు
ఓకే.
కూడా తల్లి నేను అనే భావన అది ఎంత బలపడుతూ ఉంటుంటే ఆ ఆత్మస్థితి దూరం అవుతుంటుంది.
హ్మ్.
దూరం అవుతుంది తల్లి.
హ్మ్.
ఎందుకనంటే
ఆ నేను అనే స్థితి ఎంత లోకి వెళ్తా ఉంటుంటే ఆత్మస్థితిలోకి మనం నిమగ్నం అంటే
మీకు తెలియదు తల్లి, చాలా మంచోళ్ళం అన్న అహంకారం చాలా డేంజర్.
ఓకే.
నేను దాన్ని కనిపెట్టలేవు నువ్వు.
మంచోళ్ళమన్న అహంకారం గూడా డేంజరే. హ్మ్.
అంటే
మా ఇద్దరులాగే ట్విన్స్ లాగా రెండు, ఆత్మ అహంకారం రెండు మాలాగే ట్విన్స్ లాగా రెండు ఒకే రకంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
నేను మంచోడిని, అవతల చాలా తక్కువ వాళ్ళు, నేను బాగా ధ్యానం చేస్తున్నాను, ఈ అహంకారం ఒకటి ఉంది చూడు, చాలామందికి మేము చూస్తుంటాము.
హ్మ్.
ఇది చాలా తగ్గుతుంటారు అనమాట. గురువు గారి దగ్గర చూసిన తర్వాత ఈ అహంకారాలన్నీ చాలా తగ్గాలి.
సరే, ఇంకొకటి, మీ జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం మీకు తీసుకోవాలి ఉంది. కానీ ఒక డైలమా ఉంది. ఇది కరెక్టా? కాదా అని. అది మీ పర్సనల్ అవ్వచ్చు, ఆధ్యాత్మికం అవ్వచ్చు. అలాంటి టైంలో పత్రీజీ గారిని కలిసి మీరు తీసుకున్న డెసిషన్ ఏంటి?
అలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు
హ్మ్.
ఇప్పుడు ఇందాక రెండు చెప్పాము.
ఓకే. ఒకటేమో ధ్యానంకొకసారి
<laughs>
<laughs>
చెప్పుకుంటే చాలా ఉంది. మా గురుగారు మాకు బాగా సాన్నిహిత్యంగా, అంటే మమ్మల్ని ఫ్రెండ్షిప్లా చూసేవాడు.
హ్మ్. ఓకే.
అక్కడ మేము ముగ్గురం కూర్చున్నాం, పక్కన కూర్చున్నాం, రండి కూర్చొని భోజనం చేద్దామని. ఇక్కడే ఎక్కడ తెలియ గుర్తులేదు, దేహం కొంచెం ముసలిదైందయ్యా, మార్చేద్దామా అన్నాడు.
హ్మ్. సారు మీతో అన్నారు. దేహం కొంచెం ముసలిదయింది మార్చేద్దామా అని. అప్పుడు మీకేం అర్థమైంది సార్?
మార్చేద్దామా అన్నాడు. అర్థమే అంటే దాన్ని అంత అంత ఫ్రెండ్షిప్గా
అంటే
హ్మ్.
అంత సరళంగా చెబుతున్నాడు. దానిలో గొప్ప జ్ఞానం అనేది నాకు అర్థమైంది. లేదు సార్ నేను ముసలి అయిపోయింది చచ్చిపోతున్నాను అంటే చేతులు పట్టుకుని హాస్పిటల్ బతికించుకునేవాళ్ళు దాకాను.
హ్మ్.
అంటే దేహం వదలబోతుందన్న సంగతి ఆయనకి అర్థమైంది అన్న సంగతి అప్పుడు అర్థమైంది. అంటే గొప్ప జ్ఞాని అనేది మనకు అర్థం అవ్వడానికి గురించి అవుతుంది.
సో, మీకు గూడా చెప్పారన్నమాట ఇండైరెక్ట్‌గా.
చెప్పారు చెప్పారు ఇట్లా ముసలి అయిపోయి మరి ఏంటి ఎలా గురుగారు ఏంట్లా అన్నా ఇట్లా వదిలే తొందరలో దాని
హ్మ్. హ్మ్. అప్పుడు మీకేమనిపించింది సార్?
ఏం లేదు.
అంటే మేము గురుగారితో ఉన్న పరిచయం, మేము తెలుసుకున్న పరిచయం ఏంటంటే, ఆ మాట చెప్పడం అది గురుగారు మన దూరం అవుతున్నారన్న బాధ అనిపించలేదు మాకు.
ఓకే.
ఆయన మెచ్యూరిటీ లెవెల్ అనిపించింది. అంటే గురుగారు అంటే దేహాన్ని సాధారణ ఒక పాత బట్టలాగా ఆయన ఊహించుకున్నాడంటే ఓహో
ఒక దీన్ని చినిగిపోయింది కదా మార్చేద్దాం అనే రేంజ్లో మాట్లాడుతున్నాడు.
అదే భగవద్గీతలో చెప్తారు కదా! వాసాంసి జీర్ణాని అన్నప్పుడు బట్టలు వదిలేసి కొత్త బట్టలు తీసుకున్నట్టు.
అంత సరళంగా తీసుకున్నాడు దాన్ని.
ఎస్, ఆ మాట అన్నప్పుడు మరి చెప్పారా గురుగారు అంటే చిన్న చిన్న పిల్లలు పక్కన వాళ్ళు చేతి వాళ్ళు బాధపడతారయ్యా, అది మీ దగ్గర చెప్పాను అన్న.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఆ తర్వాత ఆ సంవత్సరం ధ్యాన మహాశేఖరంలో మేము గురుగారితో ఇక్కడ చాలా ఇబ్బంది పెట్టకాకంటే గురుగారు నెక్స్ట్ మనం చాలా దూరంలో ఉంటారని మేము సూచాగి చెప్పామన్నమాట.
హ్మ్. హ్మ్.
ఏ ఆ మాటలు మాట్లాడుతున్నావు ఏంది అన్నాడు.
హ్మ్.
సరే ఏమన్నా అనుకుంటే ఆయన చెప్పింది చెప్పాము అన్నది చెప్పామన్నమాట. ఎట్లాంటి అనుబంధమైన మాటలు గురుగారితో చాలా చక్కగా ఉంది అన్నమాట. ఈ ఏంటంటే ఈ సంస్థ ఇప్పుడున్న యాజమాన్యం కమిటీ సభ్యులు విజయభాస్కర్ రెడ్డి కానీ వీళ్ళందరూ చాలామంది ఏంటంటే గురుగారు ఉన్నప్పుడే ఆయన ఉన్నప్పుడే కొంచెం వెనకాల వెళ్తూ ఉండకుండా ఆయన గోరు లేనప్పుడు కూడా అలాంటి బాధ్యతలు భుజాన్ని వేసుకొని ఈ ప్రాంగణంలో ఆయన లేరన్న అభిప్రాయం సీమంత కూడా లేకుండా సేవ చేస్తున్న ప్రేక్షకులు, కమిటీ సభ్యులు, ఈ విజయభాస్కర్ రెడ్డి గారు, కొంతమంది పెద్ద పెద్ద సభ్యులు అందరూ చేస్తున్నారు. మనస్ఫూర్తి ఈ సందర్భం నేను thanks చెప్పాలి.